POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని మాదారంలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 1095/2లో 5 ఎకరాల స్థలాన్ని క్రైస్తవుల శ్మశాన వాటిక కొరకు 2017లో క్రైస్తవులు ఐకమత్యంతో ఉండి ఇటు స్థలంలో సమాధుల కొరకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం కేటాయించింది. పీసీడబ్ల్యూఏ జిమ్ అనే వర్గం తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, సొంత లాభాల కోసం శివరాజకీయాలు చేస్తున్నారని brother Sundarrao alias Pollaiah, retired railway employees GMPF pastor fellowship association నాయకత్వంలో శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించడం జరిగింది. మండలంలోని పాస్టర్ల ఐకమత్యంతో ఉండి శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు అందరం పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని పాస్టర్ ఎఫ్ రాయం, అబ్రహాం రాజు, రాజేష్, శ్రీనులు పాల్గొన్నారు.
మీదికుందా ఏమన్నా? కిటికీ బాగా.
నేనే దీనికి నెంబరు, ఈ బరియల్ గ్రౌండ్కి నెంబర్ నేనే మరి ఉన్నా కాబట్టి అక్కడ మరి బరియల్ గ్రౌండ్కి షెడ్ కూడా నేనే వేయించిన. మరి నందం గణేష్ గారు మరి ఆయన స్పాన్సర్ చేశారు. మరి ఆ షెడ్ కూడా వేయించినాం. బోర్ వేయాలి, అక్కడ రూములు కట్టాలని చెప్పినాం. గేటు కూడా దానికి ఎదురుగా చేయాలని చెప్తే వాళ్ళ ఇష్టానుసారంగా పీసీడబ్ల్యూజిఎం అని గేటుకు కూడా పేర్లు రాసుకొని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని మానుకొని అంతా క్రైస్తవులంతా ఏకమై ఈ యొక్క బరియల్ గ్రౌండ్ది కమిటీ వేసుకోవాలని ఘట్కేసర్ మండల్ మొత్తం క్రైస్తవులంతా ఏకమయ్యి మరి ఈ యొక్క కమిటీ వేసుకోవాలని మరి మీ అందరికీ మేము తెలియజేస్తూ మీడియా వాళ్ళకి మీ అందరికీ మా శుభాభివందనం తెలియజేస్తున్నాం.